హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు cauliflower చేస్తున్నానండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే ఒక్క మెతుకు వదల్చకుండా తింటూనే ఉంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్లవర్ అయితే ఇలా చేతితో తీసేసుకొని ఫ్లవర్ తింటూనే ఉంటారండి, అంత బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలంటే, cauliflower తుంచేసిన తర్వాత చల్లటి నీళ్ళతో కడిగేసి ఒక స్టీల్ బాండీ పెట్టి నీళ్ళు పోసుకొని అందులో ఉప్పు పసుపు వేసి అవి మరుగుతున్నప్పుడు cauliflower ముక్కలు వేసి ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఉడికిన వాటిని జాలిగరిటెతోటి తీసి పక్కకు పెట్టుకుందాము. ఈ నీళ్ళల్లో ఓవర్ కుక్ కావనివ్వకూడదండి, ఎందుకంటే ఇందులో జస్ట్ ఏమైనా మనకు కనిపించని సూక్ష్మజీవులు లాంటివి ఏవైనా ఉంటే అంతరించిపోతాయి అంతే. ఇలా తీసేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక ఫ్రై ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఈ cauliflower ముక్కలు ఇందులో వేసి సన్నని మంట పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇలా వేయించుకోవాలండి, వేయించుతూనే ఉండాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఫస్ట్ టైం మన వీడియో చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మూత పెట్టేసి కాసేపు వేయించాలండి. చూడండి కలర్ చేంజ్ అయింది కదా, ఈ కలర్ వచ్చేదాకా ఇలా వేయించుకోవాలి. ఇలా చేసి వండడం వల్ల కూర చాలా టేస్టీగా వస్తుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పదే పదే చెప్తున్నాను కదా అని అనుకోకండి. వేగిపోయాయండి, ఇవి తీసి పక్కకు పెట్టేసుకుంటాను. ఇదే ప్యాన్లో వంట చేసుకుందామండి. దీనికి ఏమి అంటలేదు కదా, కరెక్ట్గా వేగాయి. తీసి పక్కకు పెట్టేసి ఇదే ప్యాన్ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసామండి. వేసేద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక 5 పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ముక్కలు వేసేసి ఫ్రై అవనివ్వాలండి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుంటాము. ఒకసారి వేపించుకున్న తర్వాత cauliflower ఓవర్గా కుక్ అయ్యి ఇలా చేతితో చిదిమేలాగా ఉంటే అది అంతగా టేస్ట్ ఉండదండి. కొంచెము క్రంచీ క్రంచీగా అంటే ఉడుకుతుంది, కానీ ఓవర్ కుక్ అవనివ్వకూడదండి. టమాటో ముక్కలు కూడా వేసేసి సిమ్లోనే పెట్టుకొని వండుకుందామండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే మనం ఇందులో ఎక్కువ వాటర్ మనం యాడ్ చేయమన్నమాట. దీనికి రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, అలాగే కారము ఎక్కువ స్పైసీగా తినేవారు పచ్చిమిరపకాయలైనా ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కారపొడైనా కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసానండి ఒక స్పూను. పచ్చివాసన పోయేదాకా వేపించుకుందాము. వంట ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో పెట్టి వండితేనే చాలా టేస్టీగా వస్తుందండి. హై ఫ్లేమ్లో పెట్టి వండితే అంత టేస్టీగా రాదు. ఫాస్ట్గా కావాలని అలా వండుతారు కానీ చాలామంది. చూడండి, ఒక స్పూన్ కారము, స్పూన్ చిన్నగా ఉంది కాబట్టి నేను 1.5 స్పూన్ వేసాను, మీరు ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసాను. ఇప్పుడైతే అస్సలు మంట చాలా చిన్నగా ఉండాలండి, లేకుంటే ఆ మసాలా మాడిపోతే అది టేస్ట్ అనేది వేరే అయిపోతుంది. ఇప్పుడు cauliflower ముక్కలు వేసేసి మంచిగా కలిపేసుకొని కారం అంతా ముక్కలకు పట్టేట్లాగా కలుపుకోవాలండి. చూడండి, వాటర్ చాలా తక్కువ వేసాను. ఒక గ్లాసులో సగం కూడా ఉండదండి, సగం గ్లాస్ కంటే కూడా తక్కువ వాటర్ వేసాను. ఇలా వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి కుక్ చేసుకుందాము. ఈ వాటర్ అంతా ఇనికేదాకా ఉడికించాలండి. కొంచెం మసాలా వేసానండి. మాది మసాలా నల్ల కలర్లో ఉంటుందండి, ఎందుకంటే ధనియాలు కాస్త ఎక్కువ వేపిస్తాము అంతే. అయితే ఇందులో కసూరి మేతి వేసుకుంటే చాలా ఫ్లేవర్ మంచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చూడండి, నీరంతా ఇనికింది కదా. ఇది వేడి వేడి అన్నంలో లేకుంటే చపాతీతోటి జొన్న రొట్టెతోటి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కొత్తిమీర వేసేసుకొని డిష్ అవుట్ చేసుకుంటే రెడీ అండి. Thank you for watching. Thank you so much.